నమస్కారం అండి అందరికీ. Matrudevobhava Anadha Ashramam, Nadargul, Balapur, Hyderabad అండి. మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలో మరి ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నివాసులైనటువంటి కీర్తిశేషులు శ్రీ చల్లా శివనారాయణ గారి మూడవ సంవత్సరికం సందర్భంగా మరి ఆయనను స్మరించుకుంటూ మరి ఏదో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలి, మరి పది మందికి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే సంకల్పంతో మరి ఈరోజు వారి కుటుంబ సభ్యులైనటువంటి చల్లా బాలయ్య గారు, జయమ్మ గారు, చల్లా గంగాదేవి, గంగయ్య, పండుగారులు మరియు వారి కుటుంబ సభ్యులందరూ కూడా కీర్తిశేషులు శ్రీ చల్లా శివనారాయణ గారిని స్మరించుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు శ్రీ చల్లా శివనారాయణ గారి పరమ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మన యేసు ప్రభువుని ప్రార్థిస్తూ మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యేసు ప్రభు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరొకసారి కీర్తిశేషులు శ్రీ చల్లా శివనారాయణ గారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని ఆ యేసు ప్రభువుని ప్రార్థిస్తున్నాము. మరి ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట ముప్పై మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి మీ ఇతర క- ఏమైనా కార్యక్రమాలు ఉన్నప్పుడు జరుపుకొని ఇక్కడ ఉన్నటువంటి నూట ముప్పై మంది అనాథల ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం కోరుకుంటూ మరి మరొకసారి కీర్తిశేషులు శ్రీ చల్లా శివనారాయణ గారి పవ పరమ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని ఆ యేసు ప్రభుని ప్రార్థిస్తున్నాము. అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.